Hi friends, welcome to my YouTube channel Odisha అత్త తెలంగాణ కోడలు. ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో అయితే ఉప్పు చేపలు అయితే చేస్తున్నారు మా అత్తమ్మ. ఇవైతే ఒరిస్సా నుంచి తీసుకొచ్చినవి ఈ ఉప్పు చేపలు అయితే. దీంట్లో వేయడానికైతే ఒక 4-5 టమాటాలను అయితే ఇలా కట్ చేసుకోవాలి. అలాగే 2 ఉల్లిపాయలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఉప్పు చేపలు అయితే ఇవి ఎండిన చేపలు. తర్వాత ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా ముక్కలను వేసి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాం. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేయండి. ఇదైతే మా ఒరిస్సా వెరైటీస్ చూసేయండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో అయితే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాం. అలాగే ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసేసుకున్నాము. చూడండి, ఇవన్నీ ఇలా ప్రెస్ చేస్తూ కలిపితే టమాటాలు అనేటివి ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి. ఫిష్ కర్రీ అయినా రొయ్యల కర్రీ అయినా ఏదైనా మా అత్తమ్మ చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఉప్పు చేపలను వేసి శుభ్రంగా కడుక్కొని మనం చేసి పెట్టుకున్న గ్రేవీలో వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లో అయితే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుంటున్నారు. చూడండి, ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత చివర్లో కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఉప్పు చేపల కర్రీ రెడీ.